చెర్రీ, బిందు ఇద్దరు నక్షత్ర దగ్గరికి రావడంతో ఏంటి ఇలా వచ్చారు అని నక్షత్ర అడుగుతూ ఉంటుంది. ఎంతో డీప్గా నిన్ను లవ్ చేస్తున్న మా గగన్ అన్నయ్య రేపు నిన్ను ఇక్కడి నుంచి తీసుకువెళ్ళటానికి ఈ ఇంటికి వస్తున్నాడు అని చెర్రీ చెప్పగానే నక్షత్ర చాలా షాకింగ్గా చాలా సంతోషపడుతూ ఉంటుంది. నువ్వు చెప్తున్నదంతా నిజమా అని నక్షత్ర సంతోషంగా నవ్వుతూ అడుగుతూ ఉంటుంది. తన నోటితో స్వయంగా నాకే చెప్పాడు అని చెర్రీ చెప్తూ ఉంటాడు. నేను అనుకుంటూనే ఉన్నాను ఇలా లేదు లేదు అంటూనే ఒకరోజు సంబంధం మాట్లాడటానికి వస్తాడు అని నక్షత్ర అంటుంది. నేను చెప్పానని మాత్రం నువ్వు గగనన్నయ్యకి చెప్పకే అని చెర్రీ బతిమలాడుతూ ఉంటాడు. సరే చెప్పనులే అని నక్షత్ర అంటుంది. తర్వాత భూమి స్విమ్మింగ్ పూల్ దగ్గర నిలబడి గగన్ వస్తే ఎలాంటి గొడవ అవుతుందో అని చాలా చాలా టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే నక్షత్ర గగన్ తన కోసం తీసుకువెళ్ళటానికి వస్తున్నాడని తలుచుకుంటూ గెంతులు వేసుకుంటూ చాలా సంతోషంగా అక్కడికి వచ్చి ఆలోచిస్తున్న భూమిని చూసి ఏంటి తెగ టెన్షన్ పడిపోతున్నావు, ఏమైందని నక్షత్ర ప్రశ్నిస్తూ ఉంటుంది. రేపు గగన్ గారు వస్తున్నారు అని భూమి చెప్తుంది. దానికి నువ్వెందుకు టెన్షన్ పడిపోతున్నావు, బావ వచ్చేది నా కోసం కదా అని నక్షత్ర అంటూ ఉంటుంది. దాంతో భూమి ఒక్కసారిగా చాలా షాకింగ్గా కళ్ళు పెద్దవి చేసి మరీ వింటూ ఉంటుంది. మేమిద్దరం ప్రేమించుకుంటున్నామంటే వినటానికి ఎవరికైనా కాస్త కష్టంగానే ఉంటుంది, నమ్మడం కూడా కష్టంగానే ఉంటుంది. కానీ అదే కదా థ్రిల్లు. అవును, నా కోసం బావ వస్తున్నాడంటే నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు అని నక్షత్ర ప్రశ్నిస్తూ ఉంటుంది. కొంప తీసి బావ మీద నీకేమైనా క్రష్ ఉందా అని నక్షత్ర అడుగుతూ ఉంటే మరి.